శతాబ్దాల నాటి గూళ్యం నామకరణ గాథ. ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక సరిహద్దుల్లో ఉన్నందున ఇక్కడ రెండు రాష్ట్రాల సంస్కృతుల మేళవింపు కనిపిస్తుంది. భాషలో తెలుగు కన్నడ కలయిక, సంస్కారాల్లో రెండు రాష్ట్రాల స్వాధీనం, వంటల్లో రెండు ప్రాంతాల రుచులు ఈ గ్రామానికి ప్రత్యేకమైన గుర్తింపుని ఇస్తాయి. వేదవతి నది ప్రవహించే పవిత్ర స్థలం. ఆ పవిత్ర ప్రాంతానికి అతి సమీపంలో ఉన్న గ్రామం గూళ్యం. ఆ గ్రామంలో మనుషుల రూపంలో అవధూతలుగా వెలసిన గాదిలింగేశ్వర, సిద్ధలింగేశ్వర స్వామి వార్ల గురు శిష్యులు. వారు ఇద్దరు గొర్రెల కాపర్లు. నది ఒడ్డున ఇద్దరు ఉంటూ ఆ గ్రామంలోనే కాక సరిహద్దు కర్ణాటకలోని ఇరవై గ్రామాల ప్రజలకు వారికి ఎన్నో మహిమలు చూపారు. దీంతో ప్రజలు వారిని దేవుళ్లాగా పూజించారు. కాలక్రమేణా వారిలో ఒకరైన శ్రీ గాదిలింగేశ్వర స్వామికి ఆయన నమ్మిన భక్తుల ఆలయం నిర్మించారు. భక్తితో పూజలు చేశారు. ప్రస్తుతం ఆలయంలో ఉన్న గాదిలింగేశ్వర స్వామి భక్తుల కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా వరాలు ఇస్తూ వస్తున్నారు. ఆయన పేరును గ్రామంలో ఉన్న ప్రతి ఇంటిలో పుట్టిన వారికి గాదిలింగ అనే నామకరణం చేయడం ఆనవాయితీగా మారింది. పేరులో ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా ఆ పదం ఉండేలా చూసుకుంటారు. లేకపోతే అరిష్టం కలుగుతుందని వారి అనుమానం. గ్రామంలో ఏదైనా శుభకార్యం జరిగితే, మరి ఏదైనా విషయంపై ప్రజలు గ్రామస్తులు గుమ్మగుడిన సందర్భాల్లో గాది పేరు పిలిస్తే నన్నేనా పిలిచింది అని పదుల సంఖ్యలో ప్రజలు వెనుకకు తిరిగి చూస్తారు. అంత ప్రాముఖ్యత ఉన్న పేరు స్వామి గాదిలింగేశ్వరకే దక్కింది. ప్రతి ఏటా గురు శిష్యులు శ్రీ గాదిలింగేశ్వర, సిద్ధిలింగేశ్వర స్వామి వాళ్లకు జోడి రథోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా సాంప్రదాయంగా వస్తుంది.